ఒకవైపు ఏకంగా వంద సంవత్సరాలుగా నివసిస్తున్న కుటుంబాలు, మరోవైపు ఆ నగరం భవిష్యత్తుకు ఎంతో అవసరమైన ఒక బ్రిడ్జ్. మరి ఈ రెండింటి మధ్య జరిగిన సంఘర్షణ కథే ఇది. పదండి, ఈ కథ లోపలికెళ్ళి చూద్దాం. కాగితాల మీద వాళ్ల ఇల్లు లేవట. వినడానికే చాలా విచిత్రంగా ఉంది కదూ? అంటే ఒక కుటుంబం తరతరాలుగా ఒక ఇంట్లో ఉంటోంది, దానికి కరెంటుంది, నీళ్ల కనెక్షనుంది, చివరికి ఆస్తి పన్ను కూడా కడుతున్నారు. మరలాంటప్పుడు ఆ ఇల్లు అసలు కాగితాల మీద లేకుండా ఎలా పోతుంది? ఈ చిక్కుముడినే మనమిప్పుడు విప్పుదాం. సరే, ముందుగా ఈ కథలో ఉన్న మనుషులు గురించి వాళ్ల వైపు నుంచి చూద్దాం. ఎందుకంటే ఇది కేవలం ఒక భూమి గొడవ కాదు. విజయవాడలోని గుణదల అనే ప్రాంతంలో నివసించే ప్రజల కథ, వాళ్ల చరిత్రకు సంబంధించిన విషయం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, ఈ నివాసులు నిన్న మొన్న వచ్చినవాళ్లు కాదు. వాళ్ల మూలాలు చాలా చాలా లోతుగా పాతుకుపోయి ఉన్నాయి. కొందరైతే వాళ్ల తాత ముత్తాతల కాలం నుంచి, అంటే వందేళ్లకు పైగా అక్కడే ఉంటున్నారు. ఆ ఇళ్ళు, ఆ చిన్న చిన్న దుకాణాలు, అవి కేవలం కట్టడాలు కాదు, అవే వాళ్ల జీవనాధారం. అంటే ఆ ప్రాంతం ఇంకా గ్రామ పంచాయతీగా ఉన్నప్పణ్నుంచి, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విజయవాడ కార్పొరేషన్లో కలిసినప్పణ్నుంచి వాళ్ళు క్రమం తప్పకుండా పన్నులు కడుతూనే ఉన్నారు. ఇక్కడి నుంచే కథలో అస్సలు మలుపు మొదలవుతుంది. అంత ప్రశాంతంగా ఉన్న వాళ్ల జీవితంలోకి ప్రభుత్వ అభివృద్ధి ప్రణాళిక అడుగుపెట్టటంతోనే అసలు వివాదం స్టార్ట్ అయింది. విజయవాడ నగరం రోజురోజుకీ విస్తరిస్తోంది. దాంతోపాటే ట్రాఫిక్ సమస్య కూడా పెరిగిపోయింది. ఈ సమస్యకు ఒక పరిష్కారంగా ప్రభుత్వం ప్రజా ప్రయోజనాల కోసం అక్కడ ఒక కొత్త రైల్వే ఓవర్బ్రిడ్జ్, అంటే ఆర్ఓబి కట్టాలని నిర్ణయించుకుంది. ఈ ఒక్క నిర్ణయమే గుణదల నివాసుల జీవితాలను పూర్తిగా మార్చేసింది. సో ఇక్కడ మనకు రెండు వాదనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపేమో ఆ నివాసులు, మేం తరతరాలుగా ఇక్కడే ఉంటున్నాం, కాబట్టి మేమే భూయజమానులం, మాకు సరైన నష్టపరిహారం ఇవ్వాలి అని అడుగుతున్నారు. మరోవైపు ప్రభుత్వమేమో, కాదు, ఆ భూమి ప్రభుత్వానిది, మీరు అక్రమంగా ఆక్రమించుకున్నారు, పబ్లిక్ కోసం కడుతున్న ప్రాజెక్ట్ కాబట్టి మీరు ఖాళీ చేయాల్సిందే అని గట్టిగా చెప్తోంది.
సరే, ఇప్పుడు ఆ నివాసుల వాదనేంటో ఇంకాస్త వివరంగా చూద్దాం. అసలు వాళ్ళు చట్టపరంగా, నైతికంగా ఏం చెప్తున్నారో తెలుసుకుందాం.
ఇది వాళ్ళు కోర్టులో చెప్పిన మాటల్లోని సారాంశమనమాట. అనాదిగా అనే ఆ ఒక్క పదం ఆ భూమితో వాళ్లకున్న బంధాన్ని చూపిస్తుంది. అది వాళ్లకు కేవలం ఒక ఆస్తి కాదు, వాళ్ల చరిత్ర, వాళ్ల అస్తిత్వం. వాళ్ల వాదన చాలా క్లియర్గా ఉంది. మేము బ్రిడ్జ్ కట్టొద్దని అనట్లేదు, కాని మమ్మల్ని భూ యజమానులుగా గుర్తించండి అంటున్నారు. వంద సంవత్సరాలకు పైగా నిరాటంకంగా ఇక్కడే ఉన్నాం. దానికి ఆధారంగా పన్నులు కట్టాం, కరెంటు బిల్లులు కట్టాం. ఇవన్నీ చూపిస్తున్నాయి కదా మేం అక్రమంగా ఉన్నవాళ్లం కాదని. అందుకే రెండువేల పదమూడులో వచ్చిన కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మాకు న్యాయంగా నష్టపరిహారం చెల్లించండి అని డిమాండ్ చేశారు.
ఓకే, ఇప్పుడు నాణ్యానికి రెండో వైపు చూద్దాం. మరి ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెప్పింది? వాళ్ల వాదన మొత్తం చట్టంలోని కొన్ని సాంకేతిక అంశాలమీదే ఆధారపడి ఉంది.
ఇదే ప్రభుత్వం అడిగిన ఒకే ఒక్క సూటి ప్రశ్న. సరే, మీరు ఇన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు, పన్నులు కడుతున్నారు, అంతా బాగానే ఉంది. కానీ మీ దగ్గర ఓనర్షిప్ని నిరూపించే చట్టబద్ధమైన పత్రాలు, అంటే టైటిల్ డీడ్లు ఎక్కడున్నాయి అని అడిగింది.
ప్రభుత్వ వాదన చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంది. పన్నులు కట్టడం అనేది ఒక బాధ్యత, అంతేకాని అది మీకు ఓనర్షిప్ హక్కులివ్వదు. ఇక కొందరు చూపించిన రిజిస్టర్ కాని సేల్ డీడ్స్కి చట్టపరంగా ఎలాంటి విలువా లేదు. అన్నిటికన్నా ముఖ్యంగా, మా ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఈ భూమి మొత్తం ప్రభుత్వానిదే అని తేల్చి చెప్పింది.
ఈ స్లైడ్ చూస్తే ప్రభుత్వ వాదన ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ల అఫీషియల్ రికార్డులలో ఈ భూమిని ఎప్పుడూ నివాస స్థలంగా చూపించలేదు. దాన్ని ప్రభుత్వ పోరంబోకు అని, కాలువ అని, శ్మశానవాటిక అని మాత్రమే నమోదు చేశారు. ఇది నివాసుల వాదనకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంది కదా?
అయితే ఇక్కడో ముఖ్యమైన విషయం గమనించాలి. ప్రభుత్వం ఆ నివాసులను పూర్తిగా గాలికొదిలేయలేదు. ఒక మానవతా దృక్పథంతో అక్కడ ఇల్లు కోల్పోయిన నూట పద్నాలుగు కుటుంబాలకు వేరే చోట ఇల్లు కేటాయించింది. కాని ఇది చట్టప్రకారం ఇవ్వాల్సిన నష్టపరిహారం కాదు, కేవలం ఒక సహాయక చర్య మాత్రమే అని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది.
సరే, ఇరుపక్షాల వాదనలు విన్నాం కదా. మరి ఈ ఇంత సంక్లిష్టమైన కేసులో న్యాయస్థానం చివరికి ఏం చెప్పింది? ఇప్పుడు మనం క్లైమాక్స్కి వచ్చేశాం.
చివరికి ఈ కేసు మొత్తం తిరిగి తిరిగి ఒకే ఒక్క ప్రశ్న దగ్గర ఆగింది. అసలు చట్టం ప్రకారం భూయజమాని అంటే ఎవరు? చట్టం ఏం చెప్తోంది?
ఇదే ఈ మొత్తం కేసులో అత్యంత కీలకమైన స్లైడ్. రెండు వేల పదమూడు చట్టం చాలా స్పష్టంగా భూ యజమాని అనే పదానికి ఒక నిర్వచనం ఇచ్చింది. దాని ప్రకారం ఈ నాలుగు కండిషన్స్లో కనీసం ఒక్కటైనా నెరవేర్చాలి. అధికారిక రికార్డులో ఓనర్గా పేరుండాలి, లేదా అటవీ హక్కులుండాలి, లేదా పట్టా పొందే అర్హత ఉండాలి, లేదా ఏదైనా కోర్టు ఉత్తర్వు ద్వారా యజమానిగా డిక్లేర్ అయి ఉండాలి.
కోర్టు సరిగ్గా ఇదే చేసింది. ఈ చట్టంలోని నిర్వచనాన్ని గుణదల నివాసుల కేసుకు అప్లై చేసి చూసింది. వాళ్ల పేర్లు అధికారిక రికార్డుల్లో ఓనర్లుగా ఉన్నాయా? లేవు. వాళ్లకు ఏమైనా అటవీ హక్కులున్నాయా? లేవు. మరి పట్టాభూమి పొందే అర్హత ఉందా? అది లేదు. కనీసం ఏదైనా కోర్టు ఉత్తర్వు వాళ్లను యజమానులుగా ప్రకటించిందా? అదీ లేదు. సో ఈ నాలుగు షరతుల్లో ఒక్కటి కూడా వాళ్లు పూర్తి చేయలేకపోయారు. కాబట్టి చట్టం ప్రకారం వాళ్లని భూ యజమానులుగా గుర్తించలేమని కోర్టు తేల్చేసింది.
ఇది కోర్టు తీర్పులోని చాలా కఠినమైన కానీ అంతే స్పష్టమైన వాక్యం. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్న వ్యక్తి ఎన్ని దశాబ్దాలుగా అక్కడున్నప్పటికీ చట్టం దృష్టిలో ఆక్రమణదారుడిగానే మిగిలిపోతాడు. అంటే ఎంతకాలం స్వాధీనంలో ఉన్నా సరే అది యాజమాన్య హక్కుగా మారదు.
ఫైనల్గా కోర్టు ఆ నివాసులు వేసిన పిటిషన్లన్నింటినీ కొట్టేసింది. చట్టంలోని అక్షరాలను, నిబంధనలను అనుసరించి నష్టపరిహారం కోసం వాళ్లు చేసిన వాదన నిలబడలేకపోయింది. చూశారుగా, ఈ కేసు చట్టపరంగా అయితే ముగిసిపోయింది. కాని ఒక పెద్ద ప్రశ్న మాత్రం అలాగే మిగిలిపోయింది. ఒక నగరం యొక్క అభివృద్ధి కోసం ఒక సమాజం యొక్క వంద సంవత్సరాల చరిత్రని పక్కన పెట్టేయొచ్చా? అసలు ఈ అభివృద్ధికి చరిత్రకు మధ్య సరైన బ్యాలెన్స్ ఏంటి? దీనికి అంత సులభంగా సమాధానం దొరకదు. ఇది మనం ఆలోచించాల్సిన విషయం.